Hello hi friends, welcome back. It's my food. Today special వచ్చేసి మన వీడియోలో అయితే ఎగ్ మసాలా కర్రీ అండి. మంచి thick గ్రేవీతో సూపర్ టేస్టీగా ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి మనకు రైస్లో కానీ చపాతీలో కానీ పరాటాలో కానీ సూపర్గా ఉంటుందండి. మన వీడియోలోకి అయితే వెళ్దామా మరి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ కర్రీ కోసం ఒక ఆరు కోడిగుడ్లండి ఉడకబెట్టేసి పొట్టు తీసి పెట్టేశాను. ఇప్పుడు వీటికైతే ఫస్ట్ మనం ఘాట్లు పెట్టుకుంటున్నాము. ఇలా నేనైతే పొడుగ్గా పెట్టేస్తున్నాను, మీ ఇష్టం ఇలా రౌండ్గా అయినా పెట్టేసుకోవచ్చండి, ఎలా అయినా పర్లేదు. మనకి ఏంటంటే ఇందులోకి మసాలా మంచిగా వెళ్ళేటట్టు ఘాట్లు అనేది పెట్టేస్తున్నానండి. చూసారు కదా, ఇలానే అన్నిటినీ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఆనియన్స్ అండి హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని ఇలా సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకున్నాను. చిన్నగా తరగడం వల్ల మనకు తొందరగా ఉడికిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అయితే పెట్టేసి దానికి సరిపడా ఆయిల్ కూడా వేసేసానండి. ఈ ఆయిల్ అనేది మనకు హీట్ అయ్యింది. ఇప్పుడు నేను మనం తీసుకున్న ఉల్లిపాయల్లో కొన్ని మాత్రమే ఇందులో వేస్తున్నానండి, అన్నీ వేయట్లేదు. అది ఎందుకో మీకు తర్వాతకి చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. వీటిని చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాతకి వచ్చేసి ఇక్కడ నేను కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి. ఇది పోపులో ఫ్రై అవ్వడం వల్ల మనకి చాలా బాగా టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయినప్పుడే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయిపోయాయి మనకైతే. ఇక్కడ ఇక్కడ గరం మసాలా అనేది వేసాను కదండి. నేను ఈ గరం మసాలా ప్రిపేర్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టేస్తాను, ఎలా చేయాలనేది చూడండి. అప్పుడు మీకు చాలా బాగా క్లారిటీగా అర్థమైపోతుంది. వీటి అన్నిటిని ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకున్నాం కదండి. తర్వాతకి దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. ఇవి నా వీడియో కనుక మొదటిసారిగా చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఫ్రై అయ్యి కదండి. ఇప్పుడు మిగిలిన మన ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లోకి వేసేస్తున్నాను మొత్తం. నేను చెప్పాను కదా సగం ఎందుకు వేసాను అని. అప్పుడు మనం సగం ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం ఆయిల్లోనే గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయి మనకు ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ వేయడం వల్ల చాలా బాగా కుక్ అవుతాయండి. ఇదేనండి నా సీక్రెట్. చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. మనకు తొందరగా ఉల్లిపాయలు దగ్గర పడాలి అంటే మగ్గిపోవాలి అంటే మనకి ఇక్కడ సాల్ట్ యాడ్ చేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి. ఇలాగే కలుపుతూ ఒక మనం టెన్ మినిట్స్ దాకా వీటిని ఉడికించుకోవాలండి. చాలా బాగా దగ్గర పడిపోవాలి కాబట్టి దీన్ని నేను మూత పెట్టేసి టెన్ మినిట్స్ అయితే ఉంచేస్తున్నాను.
ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాతకి చూసారు కదా, మన ఆనియన్స్ అనేది సగానికి సగం వచ్చేసాయి కదండి. మంచిగా దగ్గర పడిపోయాయి, ఉడికిపోయాయి కదా. ఇలా సాఫ్ట్గా రావాలండి, అప్పుడే కర్రీ అనేది బాగా వస్తుంది మనకు. దీంట్లోకి ఇప్పుడు నేను వన్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఇక్కడ స్పైసీ ఎగ్ కర్రీ అన్నాను కదా, అందుకని కొంచెం ఎక్కువగా వేసానండి స్పైసీగా ఉండడం కోసం. మీరు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ కారం అనేది మంచిగా ఫ్రై అవ్వడం కోసం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేశాను. చూసారు కదా, ఆయిల్ అనేది మనకు బయటికి ఎలా వచ్చేసింది. ఇప్పుడు చాలా బాగా మనకు కారము ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి. కాబట్టి దీంట్లోకి నేను ముందుగా మనము ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసాను. వీటన్నిటిని ఒక టూ మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అనేది కొద్దిగా ఎగ్లకు పట్టేలా కలుపుతూ కొద్దిగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి మనం ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసాను. అంటే ఈ వాటర్లో మనకు ఉల్లిపాయలు ఎగ్స్ ఉడకడం వల్ల ఈ మసాలా అనేది ఎగ్స్ అన్నిటికీ చాలా బాగా పడుతుంది. చూసారు కదా, మూత పెట్టేసి కాసేపు ఉడికించేసాను. మనకైతే దగ్గర పడేసింది ఈ కర్రీ అయితే. కొద్దిగా వాటర్గా ఉంది కదండి, కొద్దిసేపు అయితే అది మనకు చాలా గట్టిగా అయిపోతుంది, తిక్కుగా వచ్చేస్తుంది. అలా టూ త్రీ మినిట్స్ మగ్గనిచ్చాక దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇందులో చాలా బాగా టేస్టీగా ఉంటుందండి ఇది అయితే మనకు. చూసారు కదా, మన ఎగ్స్ అనేవి ఎల్లోగా వచ్చేసాయి అప్పుడే. ఈ గ్రేవీలో ఉడకడం వల్ల ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఈ గట్టిగా అవుతుంది ఎగ్ అనేది, చాలా బాగా టేస్టీగా వస్తుంది. మన thick gravy ఎగ్ కర్రీ చాలా బాగా వచ్చింది కదండి. లాస్ట్ ఫైనల్ టచ్ దీనికి కొత్తిమీర వేసేస్తున్నాను. కాడలతో సహా కట్ చేశానండి. దీన్ని అయితే నేను మంచిగా వాష్ చేసేసుకొని వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఆల్మోస్ట్ దగ్గర వచ్చేసింది. మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. ఈ స్టేజ్లో మనకు సాల్ట్ కానీ ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు వేసేసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. చూసారు కదా, మన ఎగ్ అనేది నిగనిగలాడుతూ నోరూరిస్తుంది కదండి. ఇక అంతేనండి, మన మసాలా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా నా వీడియో మరి ఎలా ఉంది, నచ్చిందా? మరి నచ్చితే ఓ లైక్ చేయండి. Please subscribe my channel, share me my videos. మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారో చూడండి, కామెంట్ చేసి చెప్పండి ఒకసారి నచ్చితేనే, ఓకేనా? మనం ఇప్పుడు ఈ కర్రీని రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి, చాలా థిక్గా వచ్చేసింది మనకైతే ఈ కర్రీ. అన్నంలో కలిపేసినప్పుడు మనకు ఆనియన్స్ అనేది చా దాదాపు కనబడవండి, ఆ రైస్లోనే కలిసిపోతాయి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూసారా ఇక్కడ ఎగ్ చూసారా, చాలా గట్టి పడిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. మనకైతే ఈ egg curry super tasty curry అండి.
Try చేయండి మీరు కూడా తప్పకుండా. ఈ సమ్మర్లో మనకు ఎటు చూసినా ఏమి కూరగాయలు ఉండవు కదండి. మన ఇంట్లో అయితే ఎప్పటికీ ఆనియన్స్, ఎగ్స్ అయితే తప్పకుండా ఉంటాయి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching video. Bye bye.